సువార్త 8వ అధ్యాయము ప్రియులరా, 22వ వచనం ప్రియులరా, మీకు అర్థం కావటానికి చెబుతున్నాను ప్రియులరా. లూకా సువార్త 8వ అధ్యాయము 22వ వచనాన్ని కూడా చూడండి ప్రియులరా. బైబిల్లో ఎంత స్పష్టంగా తెలియపరచబడుతుందో.
మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదుమని వారితో చెప్పగా, వారు ఆ దోణిను త్రోసి బయలుదేరిరి.
మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా దోణి ఎక్కి వారితో చెప్పగా
వారు వెలుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదికి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. కనుక ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను.
చప్పట్లు కొడదామా ప్రియులరా? హల్లెలూయా. ఈరోజు దేవుడి యొక్క శక్తి నువ్వు తెచ్చుకోవాలి. ప్రకృతంతా దేవుడికి లోబడుతుంది, ప్రకృతంతా దేవుడు మాట వింటుంది, ప్రకృతంతా దేవుడి యొక్క కంట్రోల్లో ఉంది. కానీ దేవుడు మనిషిని ఇష్టపడి, మనిషిని కోరుకొని, మనిషి దేవుడు ఇష్టాలు నెరవేర్చుతాడని, మనిషి కోసం అనంతమైన లోకాన్ని కలిగించి, అనంతమైన లోకంలో మనిషికి కావలసిన ప్రతి పరమార్థాన్ని తన ఎదుట ఉంచి దేవుడు సిద్ధపడితే ఈరోజు మనిషి మాత్రము దేవుడికి లోబట్ల. ఇక్కడ శిశువులు కూడా ప్రియుల సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. యేసు ప్రభు ఆ దోణి యొక్క పడగ ప్రియుల అడుగు భాగంలో ప్రియుల అలా తల పెట్టుకుని అలా నిద్రించడం లేదో కానీ గాలి మొదలైంది, అలల మొదలైంది, సముద్రం పొంగుతుంది, పడవ మునిగేటట్టుంది ప్రియుల, వర్షం భయంకరంగా వస్తుంది, ఇదిగో మనం చచ్చిపోతాము అని శిష్యులు కంగారు పడిపోతున్నారు, శిష్యులు బాధపడుతున్నారు. ఆ పడవలో యేసయ్య ఉన్నాడన్నది వారు గ్రహించారా? దేవుడి శక్తి ఎంత గొప్పదని గ్రహించారా? దేవుడు నాతో ఉన్నాడు అని వారు గ్రహించారంటే ప్రియులారా, వాళ్ళ విశ్వాసాన్ని చూడండి. అంటే శ్రమ వచ్చింది కాబట్టి, కష్టం వచ్చింది కాబట్టి, అలలు వచ్చింది కాబట్టి, సముద్రం పొంగుతుంది కాబట్టి, వర్షం భయంకరంగా వస్తుంది కాబట్టి, ఈ భారీ సముద్రంలో మునిగి చచ్చిపోతామని కేకల మీద కేకలు వేస్తున్నాడు ప్రియులారా. అప్పుడు యేసయ్య లేచి అన్నాడు, ప్రియులారా, ఓ విశ్వాసం లేని మూర్ఖులారా, నేను ఎంతవరకు నేను మీతో ఉండను అని ఇప్పుడు లేచి గాలిని సముద్రాన్ని గద్దిస్తే అవి ఎలా అయిపోయినాయి అంటండి? ఆ క్షణములోనే నిలిచిపోయినాయి అంట. సముద్రం పొంగులు పొంగుతుంది, అణిగిపోయింది, గాలి కంట్రోల్ అయిపోయింది, వర్షం ఆగిపోయింది.
ఎందుకు ఈ విషయం చెప్తున్నంటే, నువ్వు ఆరాధిస్తున్నవంటి దేవుడు ఎంత గొప్పవాడు, నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎంత బలవంతుడో, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎంత శక్తి కలిగిన వాడో నీకు తెలియాలి, నీకు గ్రహించాలి, నీకు అర్థం కావాలి. సముద్రాన్ని కంట్రోల్ చేస్తున్నాడంటే సముద్రం యొక్క బలం ఏంటి, అలల యొక్క బలం ఏంటి, ఆ వర్షం ఆకాశం నుండి ధూములను ఆపు చేసినంటే ఆయన శక్తి ఏంటి, అన్నిటినీ కంట్రోల్ చేసి ప్రియులారా ఆ పడవలో ఉన్న శిశువుని, ఆ పడవని యేసయ్య కాపాడాడు. ఆ సముద్రం కూడా, ఆ వర్షం కూడా, ఆ అలలు కూడా ఎవరికి లోబడ్డాయి ఏంటండి? ఎవరికి లోబడ్డాయి? యేసయ్యకి లోబడ్డాయి, దేవుడికి లోబడ్డాయి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ప్రియులారా, అయ్యి దేవుడికి లోబడ్డాయి కాబట్టి ప్రియులారా, మనకేదైనా ఎంత కష్టం వస్తే, ఎంత బాధ వస్తే, ఎంత హింస వస్తే, ఎంత సమస్య వస్తే, ఎంత మనశ్శాంతి లేకపోతే ప్రియులారా మనం ఏమంటున్నంటే, మన దేవుడు మయామే ప్రార్థనకు రావట్లేదా, ఎందుకు మాకు ఈ కీడు జరుగుతుంది, ఎందుకు మాకు ఈ నష్టం జరుగుతుందని వెంటనే సింపుల్ గా దేవుడిని ఒక చిన్న చూపు చూస్తుంటాం ప్రియులారా. దేవుడు సర్వలోకానికి అధిపతి అయినటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. చూసి ఆ గాలిని చూసి, ఆ వర్షం చూసి శిష్యులు అనుకున్నాడు, అయిపోయింది మా పని అనుకున్నారు, అయిపోయింది మా జీవితం అనుకున్నారు. అయ్యో మేము గమ్యానికి చేరలేము, ఒడ్డుకు చేరలేము, కుటుంబాన్ని చూడలేము, పిల్లల్ని చూడలేము, భార్యను చూడలేము, ఈ నడి సముద్రంలోనే మునిగి చనిపోయే పరిస్థితి వచ్చింది అనుకున్నారు. కానీ ఆయనను నమ్మిన పిల్లలని ఆయన ఎలాగైనా కాపాడుకుంటాడు. ప్రియులారా, మన విశ్వాసము కలిగి ఉండాలి, మన విశ్వాసం కలిగి ఉండాలి ప్రియులారా.
మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 2వ వచనాన్ని జాగ్రత్తగా చదువుదాం.
చూడండి, మీకు అర్థం కాదని చెప్తా. రెండో వచనం.
అదే పిమ్మట యెహోవా అతనికి ప్రత్యక్షమై,
పిమ్మట యెహోవా అతనికి ప్రత్యక్షమై, నువ్వు ఇచ్చటి నుండి తూర్పు వైపును పోయి
నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
ఆ ఆ
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు.
ఆ ఆ ఆ ఆ
అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా.
ఆ చాలు. నువ్వు పోయి కెరీతు వాగు దగ్గర ఉండు, నీకు అక్కడ నేను కాకితో ఆహారాన్ని పంపిస్తానన్నాడు. ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పాడు చెప్పండి? ఏలియాక ఎలీషాక? ఏలియాకి. ప్రియులారా, ఏలియా.
ఆ ఏలియా.
ఏలియాకి చెప్పినట్టునే ఏలియా దేవుడు మాట వెళ్ళిపోయిండు. కాకికి చెప్పిండు ప్రియులారా. దేవుడు చెప్పిండు, దేవుడు చెప్పిండు, ఇదిగో నా దైవజనుడు ఫలానా యొక్క కేరము వాగు దగ్గర ఉన్నాడు కాబట్టి నీవు అతనికి మధ్యాహ్నము ఉదయము మాసము రొట్టె తీసుకొని వెళ్ళంటే ఆ కాకి కూడా ఏమనాలి? ప్రభువా, నేను ఎలా మాంసం తీసుకోగలుగుతాను, ఎలా రొట్టె తీసుకోగలుగుతాను? ఆకాశంలో ఎన్ని కాకులు, నువ్వు నాకే పని చెప్పాలా? మంచిగా నీ పోలికలో సృజించి నీ మనుషులు ఉన్నారు కదా, నువ్వు ఇష్టపడి ప్రేమించిన మనుషులు ఉన్నారుగా, నీ దైవజనుని పోషించడానికి భూలోకంలో ఎంతమంది లేరు? నేను ఏదో ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద, ఆ కొండ మీద ఈ కొండ మీద, ఈ తెప్పాల మీద ఆ తెప్పాల మీద మెతుకులు తిని బతికేదాన్ని, నువ్వు నాకే పని చెప్తావయ్యా అని క్వశ్చన్ వేయలేదు. కాకి అర కేజీ ఉన్న కాకి రెండు రెక్కలు కట్టుకొని దేవుడు చెప్పాడు, కాకి అనగానే ఏంటి ప్రభువా నీ చిత్తము నాయన అన్నది, నేను ఏమి చేయాలంటే ఫలానా ప్లేస్ లో నా దైవ జనుడున్నాడు, ఇదిగో ఆ ఏరు నీళ్లు ఎండిపోయేంత వరకు ఆయనను పోషించవలసిన బాధ్యత నీదే అంటే కాకి ఏమనుకోవాలి? నేను కూలి పని పోయేవాడినా, నేను ఏమైనా పని చేసేవాడినా, నేను పోషించడానికి నాకు డబ్బులు ఆడ నుంచి వస్తాయి, మనిషిని కాదే నేను పక్షిని కదా అని అనుకుందా? అనుకోలేదు. ప్రియులారా, దేవదూతలు రొట్టె మాంసం చేసినప్పుడు కాకి నోటుతోనే తీసుకొచ్చిందంటండి. ఆ చెరువులో ఆ ఏరు ఎండిపోయేంత వరకు కూడా కాకి దైవజనులను పోషించింది. అంటే కాకి కూడా ఎవరికి లోబడదంట? కాకికి ఏమైనా ప్రియులారా, కాకి ఏమైనా సైకిల్ దొక్కిద్దా? కాకి ఏమైనా బైక్ తోలిద్దా? కాకి ఆటో తోలిద్దా? కాకి కారు తోలిద్దా? ఏది తోలదు. దానికి సరిగా ఉండటానికి ఇల్లు ఉండిద్దా? దాన్ని కట్టుకోవటానికి వస్త్రాలు ఉంటాయా? మనలక కరెంటు కింద ఉండిద్దా? మనలక ఫ్యాన్లు వేసి ఉందా? అది గాల్లో తిరిగేది, ఒక చెట్టు మీద కింద అది గూడు కట్టుకునేది. అయినప్పటికీ మనిషికి ఎన్ని అవకాశాలు ఇచ్చిండు, పక్షికి ఎన్ని అవకాశాలు ఇచ్చిండు. మనకి ప్రియుల పాదాలకి ముళ్ళు తగిలితే, రాళ్ళు తగిలితే మంచి పేరాగాని చెప్పులు వచ్చినాయి ఫస్ట్ లో ప్రియులరా. ఇప్పుడంటే మెత్తటి బూట్లు ప్రియులారా. ఈ రోజు మన ఒంటి మీదకి కావాల్సిన బట్టలు మ్యాచ్ అయ్యే బట్టలు ప్రియులారా. మనకి తలకి ప్రియులారా టోపీ ప్రియులారా, మనం ఉండటానికి ఇల్లు, కరెంటు, ఏసీ, మనం ఎన్ని అనుభవిస్తున్నాం, పక్షులు ఎన్ని అనుభవిస్తున్నాయి? మనకి ఎక్కువ సుఖం ఉందా, పక్షికి ఎక్కువ సుఖం ఉందా? పిల్లల ఎప్పుడైనా మీరు గ్రహించారా? ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? ప్రకృతి అంతా దేవుడికి లోబడుతుంది, కానీ ప్రకృతిలో ఉన్న మనిషి మాత్రము దేవుడికి లోబడట్లేదు. దేవుడి యొక్క గొప్పతనం తెలుసుకోవట్లేదు, దేవుడి యొక్క పని ఏంటో తెలుసుకోవట్లేదు, దేవుడి యొక్క కష్టం ఏంటో తెలుసుకోవట్లేదు, దేవుడి యొక్క బాధ ఏంటో తెలుసుకోవట్లేదు, దేవుడి యొక్క దుఃఖం ఏంటో తెలుసుకోవట్లేదు. కానీ నీ దుఃఖాన్ని తెలుసుకుంటున్నారు, నీ బాధను తెలుసుకుంటున్నారు, నీ కోరికలను చూస్తున్నారు, నీ పరిస్థితులను చూస్తున్నారు. కానీ దేవుడికి కూడా ఒక కోరిక ఉన్నది, దేవుడికి కూడా నీ పట్ల ఒక ప్రణాళిక ఉన్నది.
కాకి అంటే దేవుడికి లోబడ్డంటే ప్రియులరా, ఆ ఏరులో నీళ్లు ఎండిపోయేంత వరకు కూడా కాకి చూడండి, ఎన్ని కాకుల్లో ఉన్న ఆకాశం, ఆ కాకి ఎందుకు చెప్పినట్టే దేవుడికి కూడా తెలుసు, ఎవరు నా పని చేస్తారో వాళ్ళకే నేను చెప్తానంటాడు. ఎవరు పడితే వాళ్ళకి చెప్తారా? చర్చిలో సంఘంలో కూడా ఎవరు పడితే వాళ్ళకి బాధ్యతలు చెప్పరు, ఎవరు పడితే వాళ్ళకి పని చెప్పరు. ఎందుకంటే పని చేసే వాళ్ళకే పని చెప్తుంది. అవునా ప్రియులారా? మన సంఘంలో ఉన్నారు ప్రియులారా, లక్ష్మీ పరివీణ ఉంది, వంటలు వండాలంటే అక్కడ మించిన వాళ్ళు ఇంకొకరు లేరు. అవునా? వాళ్ళకే చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ప్రియులారా రేపు వంటలు ఉన్నాయని కానీ ఈయనైతే కూడుకుంటారు. ఎందుకు? అయ్యగారు చెప్పిండు సంఘంలో మరి మంచి భోజనాల కార్యక్రమం ఏమేం తేవాలని వాటికి సంబంధించిన అన్ని కూడా వాళ్ళు సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలిసి చేస్తుంటారు. ఎందుకు? ఇది దేవుడు పని. అలాగే కాకి కూడా కలిసిపోయింది. దేవుడు మాట ఏంది ప్రియులారా? మిగతా కాకులు కూడా అనొచ్చు, ఏంది ఆ కాకి ఏందో చెప్పుడు, ప్రభా నన్ను కూడా సృష్టించినవు కదయ్యా, మరి నాకెందుకు పని చెప్పలేదంటే, నీకు పని చెప్పినా నువ్వు చెయ్యవు. నువ్వు ఎక్కడుంటావు? గొప్ప చెట్టు మీద మేడు చెట్టు మీద వాలేదానివి. నువ్వు నా మాట వినేదాని కాదు, నా మాట ఎవరైతే తింటారో వాళ్ళకే దేవుడు చెప్పిండు. ప్రియులారా, సంఖ్యాకాండము 22వ అధ్యాయము 35 వచనం చూడు.
యెహోవా దూత, నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము, అయితే నేను నీతో చెప్పు మాటయే కాని మరేమీ మాటలా పలకకూడదని బిలాముతో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను.
ఆ ఆ ఆ.
తర్వాత చదవాలా మళ్ళీ? 36 కూడా చదవాలా?
ఇక్కడ ఏముండిద్దంటే పిల్లల గాడిద ఉండిద్ది అనమాట. బిలాముకి దేవుడు ఒక వరం ఇచ్చాడు, నీ నోటుకుంటే ఏది పలికితే అది జయమైంది అని చెప్తే, బిలాం ఏం చేస్తారంటే రాజుల యొక్క అధికారాన్ని చూసి, వాళ్ళ యొక్క తెచ్చిన బంగారాన్ని చూసి, తెచ్చిన డబ్బులు చూసి, తెచ్చిన వస్త్రాన్ని చూసి ఏం చేస్తారంటే, ఏ దేవుడైతే ఇశ్రాయేలు పక్షాన నిలబడాలని ప్రియులారా ఆ యొక్క ప్రియులారా బిలాముని దేవుడు నిలబెడితే బిలాం మీద వీటిని ఆశించి వీటికెళ్ళి పరిగెత్తుతున్నాడు. దేవుడు కోపం వచ్చింది, గాడిద మీద ఎక్కి కూర్చున్నాడు బిలాము ప్రియులారా. అయితే ప్రియులారా గాడిద ముందుకు పోవట్లేదు, గాడిద ముందుకి పోట్ల. ఎందుకు ముందు పోట్ల? ముందు దేవదూత ఖడ్గం తీసుకుని ఉందన్నమాట. అడుగేస్తే మాత్రం నీ మెడకాయ తెగిద్దని. బిలాకు మాత్రం తెలియట్లా. బిలాకు ఏం కనపడుతున్నాయి? ఎదురుగా బంగారం కానొస్తుంది, వస్త్రాలు కానొస్తున్నాయి, మంచి యొక్క డబ్బులు కానొస్తున్నాయి, నాణ్యాలు కనపడుతున్నాయి. అబ్బా వీటన్నిటిని ఎప్పుడు దోసుకుందామా, ఎప్పుడు అనుభవించుదామా, ఎప్పుడు ఇంటికి తెచ్చుకుందామా, ఈ ఏరిలోనే ఉన్నాడా. కానీ తన ముందు దేవుడు దూత ఖడ్గం తీసుకొని ఉన్నదన్న సంగతే తెలుసుకోలేదు ప్రియులారా. అప్పుడు దేవుడు ఏం చెప్తే గాడిదతో మాట్లాడించిండు. బైబుల్లో ఎంత అద్భుతంగా ఉందో చూడు అనేది గాడిద, ఓరి పిచ్చోడా, ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు నన్ను, నేను నిన్ను ఎక్కించుకుని ఎంత దూరం అంత అంత దూరం వెళ్ళాను, ఏ పనికంటే ఆ పనికి నేను పిల్లలు ఒక గొర్రెపోతు తలదించుకొని మోసినట్టు నిన్ను ప్రతి చోట మోసాను. ఇప్పుడు ఎందుకు నేను అడుగేయలేకపోతున్నాను? ఎప్పుడైనా నువ్వు గ్రహించినవా? నీ మాటకి నేను ఎప్పుడైనా అడ్డం తిరిగానా? నీ మాట ఎప్పుడైనా నేను వెళ్ళలేదా? ఎందుకు సచ్చిందాక నన్ను బాగుతున్నావు అని గాడిద అంటుంది. నీ ముందు యెహోవా దూత ఖడ్గం తీసుకొని ఉంది అన్నాడు.
గాడిద కూడా చూడండి, గాడిద కూడా ఎవరికి లోబడదే? దేవుడికి లోబడతాయి. ఇలా చెప్పుకుంటే ప్రియులారా దేవుడు ఎంత గొప్పవాడో మనకి తెలిసిపోతాయి ప్రియులారా. ఇక అదే కాదండి ప్రియులారా, యోనాన్ని తీసి సముద్రంలో ఎత్తే ప్రియులారా చేప మచ్చ మింగింది ప్రియులారా. అప్పుడు 3 రాత్రులు 3 పొద్దులు చేప కడుపులో ఉంటాడు యోనా. చేప యోనాన్ని మింగింది ప్రియులారా. అప్పుడు కూడా దేవుడు ఎవరికి చెప్పిండు తెలుసా? తిమ్మింగళానికి చెప్పిండుగో నా దాసుడు పలానా చోట సముద్రంలో ఎత్తనాడు, వాడిని మింగి నిన్నే పట్టణంలో కక్కే అంటే ప్రియులారా ఆ చేప 3 రోజులు కూడా అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు, మేత వేయలేదు, రెస్ట్ తీసుకోకుండా అదే సముద్రంలో ప్రయాణం చేసుకుంటే వెళ్ళిపోయింది తప్ప దేవుడు మాటకు ధిక్కరించలేదు, దేవుడు మాటకు ఎదురు చెప్పలేదు. ఎందుకో తెలుసా ప్రియులారా? ఒక మనిషిని మింగినాక ఆ పొల్లు ఆడినా దవడ ఆడినా ఏదాడినా జీవన ఆగమైపోతారనేది తెలుసు. కాబట్టి ఎంత భద్రంగా పిల్లల యోనాని నిన్నే పట్టణంలో వేసిండే. కీర్తనలో 145వ కీర్తన 13వ వాక్యం, 15వ వాక్యం.
145:15.
సర్వజీవుల కన్నుల
సర్వ జీవుల కన్నులు నీ వైపు చూచుతున్నాయి, తగిన కాలమందు.
నీ వైపు చూచుచున్నవి. తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు.
అబ్బా హల్లెలూయా. చప్పట్లు కొడదాం ప్రియులు ఒక్కసారి. తగిన కాలమందు వాటికి ఆహారము. సైంటిస్టుల ప్రకారంగా, శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారంగా 84 లక్షల జీవరాశులను పోషించుతుంది ఎవరు? 84 లక్షల జీవరాశులకి తగిన కాలమందు ఆహారం పెడుతుంది ఎవరు? ఒక్కసారి ఆలోచించి. చెట్టు మీద ఉన్న కొంగ, సముద్రంలో ఉన్న చేప, వీటన్నిటికీ ఆహారం తెచ్చేది ఎవరు? వీటన్నిటికీ ఆహారం పెట్టేది ఎవరు? వాటికి తగిన కాలమందు దేవుడు ఆహారాన్ని వాళ్ళకి సిద్ధపాటు చేసేటట్ట. అందుకనండి దేవుడు పక్షమున పక్షులు ఉన్నాయి, దేవుడు పక్షమున సృష్టి ఉంది, దేవుడు పక్షమున ఈ ప్రకృతి అంతా కూడా ఉంది. కానీ మనిషిని ప్రేమించిన దేవుడు మనిషి కోసమే అన్ని చేసిన మనిషి మాత్రమే దేవుడికి లోబట్లా. 84 లక్షల జీవులని చెప్తున్నారు, కానీ ఇంక ఎన్ని లక్షల జీవరాశులు ఉన్నాయో చూడండి అండి. ప్రతి జీవి కూడా దేవుడికి లోబడుతుంది. చూడండి ఎన్ని జీవులు లేవండి. అవి అడగండి పిల్లల వాటి గురించి. అయ్యి మీరు ఎవరి కొరకు బతుకుతున్నాం అంటే ఏం చెప్తే సార్, మీకోసమే నేను బతుకుతున్నాను అనేది. ఎవరి కోసం బతుకుతున్నట్ట? మన కోసం బతుకుతుంది. ఒక కోడి కానీ మేక కానీ ఎప్పుడైనా మీరు చూసారా? మేకను కోసుకొని తిన్నట్టు చూసారా? మనిషి మేకను కోసుకొని తిన్నాడు, కోడిని కోసుకొని తిన్నాడు. ఇలా ఎన్నో జంతువులు ప్రియులారా, ఎన్నో ప్రియులారా. మనం అప్పుడప్పుడు అంటాం, శనగపిట్ట అయితే బాగుండేది టేస్ట్గా అంటాం, నాటుకోడి పులుసు పెడితే ఇంకా బాగుండేది అంటాం, చేప ఫ్రై చేస్తే ఇంకా బాగుంటాయి అంటాం.
వీటన్నిటిని ఎవరి కొరకయ్యా బలైపోతున్నాయి, ఎవరి కొరకయ్యా పుడతనే, ఎవరి కొరకయ్యా పెరుగుతున్నాయి, ఎవరి కొరకయ్యా పెంచుతున్నావు అంటే మనిషి ప్రియులరా, ఇవన్నీ నీ కొరకే దేవుడు సృష్టి. మనిషి ఏం చేస్తా తెలుసా ప్రియులరా? ఈరోజు బయలుదేరుతున్నాను, దేవుడు చేసిన వాటికి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక అదే అనుకున్న కూరగాయలు చూడండి అండి, ఎన్ని రకాల కూరలు అండి. పిల్లలు ఆకుకూరలు తింటే మంచిదండి, అంటే టమాటాలు తింటే మంచిదండి, బెండకాయ తింటే ఇంకా జ్ఞానం పెరిగిద్దండి, వంకాయ తింటే ఇంకా మంచిదండి. ఎన్ని కూరలు అండి. ఇక చింత చెట్టు కడిపోండి, నోరంత ఊరిది, దానికి దీనికి ఏమైనా వైరు ఉందా, కలెక్షన్ ఉందా? కలిక్కాయ చెట్టు కడిపోండి, నోరు ఊడిద్దండి. గిన్నెకాయ చెట్టు కడిపోండి, సొల్లంతా గారుతుంది నోరుతో. ఈ ప్రకృతులు ఇవన్నీ ఎవరు కొరకయ్యా అంటే ఇదిగో వీటన్నిటిని మనం అనుభవించడానికి, వీటిని అనుభవించుతున్న మనం ఎవరి కొరకు బతకాలంటే ఇదిగో ఈ లోకానికి పంపిన దేవుడి కొరకు మనం బతకాలి. 84 లక్షల జీవులు కన్నులు ఎవరి వైపు ఉన్నాయంటే సృష్టికర్తమైన దేవుడు వైపు ఉన్నాయి. మరి మన కన్నులు ఎటు ఉన్నాయి? మన మనసు ఎటుంది? మన నడక ఎటుంది? మన ప్రవర్తన ఎటుంది? మన నడవడి ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచించండి. ఇన్ని లక్షల మందిని పోషించిన వంటి పక్షులు పోషించిన దేవుడు మనిషిని పోషించడా? మనిషి కోసమే తన కుమారుని ప్రాణం ఇచ్చాడే. మనిషి కోసమే తన కుమారుడైన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని బలిగిచ్చిండు. అంటే మనం ఎంత ప్రేమించితే ఆ కుమారుని బలిగించిండు, మనం ఎంత ప్రేమిస్తే ఆయన కొట్టడానికి కూడా అప్పగించిండు, ఆయన అవమానపరచడానికి అప్పగించిండు. అంటే నిన్ను నన్ను కావాలని, నిన్ను నన్ను ప్రేమించి మన బతుకులు మారాలని, మన జీవితాలు బాగుండాలని, మన కుటుంబాలు చక్కగా ఉండాలని, మన పిల్లలు మంచి ప్రయోజనం కావాలని, దేవుడి చిత్తాన్ని మనం నెరవేర్చాలని ఏకైకైన తన కుమారుడైన జ్యేష్ఠ పుత్రుడైన ప్రభువైన యేసు క్రీస్తుని కల్వరి శిలువకి అప్పగించడానికి కూడా వెనక్కడిగలేదు. ఇది ప్రేమ త్యాగం అంటే ప్రియుల. ఆఖరికి యేసయ్య కూడా తండ్రికి లోబడ్డాడు. ఈరోజు ఇన్ని లోబడుతున్నా నీ ప్రకృతిలో నీవు లోబడుతున్న వాళ్ళు లోబట్లేదా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రభు మీ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
నేను నా ఇంటి వారము యేసయ్యను వెంబడించెను. నేను నా ఇంటి వారము యేసయ్యను వెంబడించెను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా, విడవను ఎడబాయను కడదాకా. నేను నా ఇంటి వారము యేసయ్యను వెంబడించెను. నేను నా ఇంటి వారమో యేసయ్యను వెంబడించెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఏక దేవుడు, నాకు చాలా దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఏక దేవుడు, నాకు చాలా దేవుడు, ఆత్మతో సత్యముతో ఆరాధించెను నేను నా ఇంటి వారమో యేసయ్యను వెంబడించెను. హల్లెలూయా. దేవుడి వాక్యమును మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని దీవించును గాక. చెప్పబడ్డ వాక్యం కొరకు మన మధ్యలో ఉన్న బెదరు రావాలన్న ప్రార్థన చేస్తాం.
తలలో ఉంచుకొని మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా స్తుతులకు పాత్రుడైనటువంటి ప్రేమ నమ్మకం కలిగిన మా గొప్ప తండ్రి, మీ ఘనమైన, మీ ఉన్నతమైన, మీ ప్రశస్తమైన నామమునకు నా తండ్రి స్తుతులు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. ఇదిగో నా తండ్రి, మొదటి వర్తమానం నా తండ్రి, అయా మీ విలువైన సందేశం ద్వారా నా తండ్రి మేము ఎన్నో నా తండ్రి మా జీవితాలకు కావాల్సినటువంటి సరి చేసుకుంటారు నాయన, మంచి విషయాలు నేర్చుకున్నాం తండ్రి. అయా రెండో వర్తమానంలో నా తండ్రి మీ దాసుడు నా తండ్రి మీ లేఖనాల నుంచి నా తండ్రి అయా పరిశుద్ధాత్మని శక్తి సాయంతో నా తండ్రి మీరు మాకు అందించి ఉన్నారు తండ్రి. అవును నాయన, ఆకాశము భూమి నా తండ్రి మీకు లోబడుతున్న నా తండ్రి, సర్వ జీవులు మీకు లోబడుతున్నవి తండ్రి. అయినను నా తండ్రి మేము మీ మాట వినకుండా నా తండ్రి అయా ఈ లోకాశ నేత్రాశ జీవపు డంబముల వైపు నా తండ్రి మా శరీరాలను మలుచుకొని పాడైపోతున్నాం తండ్రి.
Yes, Lord. Yes.
అట్టి మాటల ద్వారా నా తండ్రి మా వాక్య మా జీవితాలను మార్చుకొని సరిదిద్దుకొని తుది శ్వాస వరకు నా తండ్రి మీ వాక్యానికి లోబడి మీ వాక్యానికి బ్రద్దులమై మీ కొరకు నమ్మకంగా బ్రతుకుట చక్కటి జ్ఞానాన్ని మాకు మీ దాసుల ద్వారా మీ లేఖనాల ద్వారా మాకు అందించినందుకు మీ పాదాలకు వందనాలు, స్తుతులు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. తుది శ్వాస వరకు మీ కొరకు నమ్మకంగా బ్రతుకుట చక్కటి జ్ఞానాన్ని మార్గాన్ని మా అందరికీ అనుగ్రహించమని క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కృప కనికరం కలిగిన మా ప్రియ పరలోకమైన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఈ మధ్యాహ్న కాల సభలో ప్రభా ఎందరైతే మోకరించారో, ఎందరైతే ఈ లైవ్ ప్రోగ్రాం చూస్తున్నారు, ఎందరైతే ప్రభా ప్రతి ఒక్కరిని అయ్యో ప్రాంతాల, పట్టణంలో, గ్రామంలో, దేశంలో, రాష్ట్రంలో ప్రభా మా యొక్క సంఘములో అయ్యా తండ్రి ఈ లైవ్ ప్రోగ్రాంలో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిపైన నీ ఆత్మ కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఏ బిడ్డకి ఏది కావాలో, ఏ కుటుంబానికి ఏది కావాలో, ఎవరికి ఏది అవసరం ఉందో యేసు క్రీస్తు నామములో ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. యేసు క్రీస్తు నామములో ప్రతి బిడ్డని రక్షించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. యేసుక్రీస్తు నామములో ప్రతి కుటుంబాన్ని కట్టమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. తండ్రి నాయన, వచ్చిన బిడ్డలందరితో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారి కుటుంబాలని కట్టండి, వారి పిల్లల జీవితంలో మంచి భవిష్యత్తుని దయచేయండి, వారి చదువుల్లో నీ తోడుంచండి ప్రభా, వారి కుటుంబంలో నీ తోడుంచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో, ఎవరైతే సమస్యలతో ఉన్నారో, ఎవరైతే ప్రభా మనశ్శాంతి లేకుండా ఉన్నారో, ఎవరైతే ప్రభా అయ్యా అనేకమైన అప్పులతో బాధపడుతున్నారో, మనేది పడుతున్నారు, పిల్లలు లేక బాధపడుతున్నారు ప్రభా, అయ్యా ప్రభా అనేక సమస్యలతో బాధపడుతున్నారు, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వారి ప్రతి అవసరత తీర్చబడును గాక తండ్రి నాయన. యేసుక్రీస్తు నామములో ప్రతి బిడ్డని దీవించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. తండ్రి నాయన, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నిన్ను నమ్మదగిన దేవుడు ప్రభా, ఆకాశ పక్షుల్ని పోషించిన దేవుడు అయ్యా, అయ్యా మమ్మల్ని పోషించగలిగినటువంటి దేవుడు ప్రభా నాయన. ఇల్లు లేక బాధపడుతున్న వారు, వస్త్రాలు లేక బాధపడుతున్నారు, తినటానికి ఆహారం లేక బాధపడుతున్న వారికి అయ్యా యేసుక్రీస్తు నామములో సమృద్ధిగా వారి యొక్క ఆహారము అందించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. తండ్రి, అనాథగా ఉన్న పిల్లలను పోషించండి ప్రభా, ఎదువరాలుగా ఉన్న వృద్ధాప్యంలో ఉన్న తల్లులు తండ్రులను పోషించండి ప్రభా. తండ్రి అయ్యా పెళ్లి ఎన్నో సంవత్సరాలైనా గర్భం లేక బాధపడుతున్న బిడ్డలకు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో గర్భము తెరవని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. యేసుక్రీస్తు నామములో వారికి గర్భమును తెరవని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. తండ్రి, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా ప్రభా, ఈ మరి యొక్క అయ్యా వ్యవసాయాలు ప్రారంభించబడుతుండగా అయ్యా ఈ సంవత్సరంలో ప్రభా మంచి వర్షాలు పడినట్టుగా నీ సహాయం దయచేయండి ప్రభా. అయ్యా మంచి యొక్క అయ్యా వర్షాలు పడి మంచి యొక్క రైతులు పంటలు అయ్యా ప్రభా భూమిని చేత చేసే ప్రతి ఒక్కరు కళ్ళల్లో కుటుంబంలో మగములో సంతోషాన్ని నింపని ప్రార్థన చేస్తున్నా ప్రభా. భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడమని, మీరు రక్షించమని. ఇగో ఎంతసేపు అయ్యా ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ లో పాల్గొన్న ప్రతి బిడ్డని, మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నీ బిడ్డలని సమృద్ధిగా దీవించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నువ్వే కృపతో జ్ఞాపకం చేసుకోవాలి. జరగనే ఉన్న బల్లారాధనలో తోడుండమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.